హలో అందరికీ, welcome to one more minivlog. ఈ రోజు నేను మీ అందరికీ ఒక టెంపుల్ చూపించబోతున్నాను, నూకాలమ్మ అమ్మవారు. ఈ అమ్మవారు గూడపల్లి అనే విలేజ్కి గ్రామ దేవత. రీసెంట్గానే జాతర జరిగింది, అప్పుడు మేము లేము కాబట్టి ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళాము. అమ్మవారు చాలా పవర్ఫుల్. మేమైతే ప్రదక్షిణాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. తర్వాత అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే కొబ్బరికాయ అండ్ తెచ్చిన అరటిపళ్ళు అయితే నైవేద్యంగా పెట్టేసుకొని కొన్ని పిక్స్ అలాగే పూజ అది ఇది కొంచెం చేపించేసుకున్న తర్వాత మేమైతే ఇంకా బయటికి వచ్చాము. బయటికి వచ్చిన తర్వాత బయట అయితే ఈ పెద్ద చెట్టు ఉంది. ఈ చెట్టు లోపల ఒకటైతే ఏమంటారు ఒక గ్యాప్ బొర్రలాగా ఉంది, కానీ అందులో ఏమీ లేవు. మోక్షిత ఏముందని క్యూరియాసిటీ, మా హస్బెండ్ కూడా లిఫ్ట్ చేసి మరి చూపిస్తే తీర కొబ్బరి చిప్పలు ఉన్నాయి. తర్వాత అయితే ఇవి ఘటాలు, ఇవి అమ్మవార్ల జాతరల టైంలో యూస్ చేసేస్తారు. జాతర అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేశారు. తర్వాత అయితే ప్రసాదం అయితే తింటున్నాము. మీరు కూడా ప్రసాదం తీసుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులతో స్కూటీ అయితే నేర్చుకుంటాం.